ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఒక పెద్ద వివాదానికి సంబంధించి, అది కూడా తెలుగుదేశం పార్టీ అలాగే జనసేన మధ్య ఇది ఒక పెద్ద చిచ్చు కాబోతుందా అనేది, శ్రీకాళహస్తి నియోజకవర్గానికి సంబంధించి మాజీ ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో కోట వినూత, అలాగే ఆ, ఆయన ఆమె భర్తకు సంబంధించి వాళ్ళ దంపతులకు సంబంధించి ఇప్పటికే ఆ, వాళ్ళ డ్రైవర్ ఆ, అది హత్య లేదంటే ఆత్మహత్య అనే దానికి సంబంధించి ఇప్పటికి ఒక ఇష్యూ అయితే నడుస్తోంది. ఈ నేపథ్యంలోనే తాజాగా మొత్తం ఈ ఇష్యూ అంతా మొదటి నుంచి పవన్ కళ్యాణ్ గారికి తెలుసు. పవన్ కళ్యాణ్ గారికి చెప్పినా సరే పట్టించుకోలేదు అనేది ఇప్పుడు వాళ్ళు ఆ, చెన్నైలో ఉన్నారు, పోలీస్ కస్టడీలో ఉన్నారు, అక్కడ చెబుతున్న వివరాలు అయితే బయటకు వస్తున్నాయి అనేది. అయితే ఇందులో మొత్తం ఈ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో బొజ్జల సుధీర్ రెడ్డి, ఆ, ఆయన మొత్తం దగ్గరుండి చేయించారు. అప్పట్లో వాళ్ళ డ్రైవర్కి దాదాపు ఒక ముప్పై లక్షల రూపాయలు ఇచ్చి ఆ, వాళ్ళ వ్యక్తిగత వీడియోలను రికార్డ్ చేయించి బ్లాక్మెయిల్ చేయించారు అనేది. అంటే ఇది పవన్ కళ్యాణ్ గారికి తెలిసి ఇన్నాళ్ళు మౌనంగా ఉన్నారా, ఆ కూటమి కోసం, కూటమిలో ఆయన భాగస్వామిగా ఉన్నారు కాబట్టి ఇది పవన్ కళ్యాణ్ గారి మీద ఒక ఆరోపణ చేస్తున్నారా, అదొక మచ్చ అవుతుందా, నిజంగా అసలు ఏం జరిగింది వివాదం అనేది కూడా ఆ ప్రధానంగా ఇప్పుడు చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ముందుగా ఆ గతంలో ఒకసారి ఇదే కోట వినీత గారి గురించి పవన్ కళ్యాణ్ గారు చాలా తీవ్ర వ్యాఖ్యలు చేశారు. అప్పట్లో వీర మహిళల్ని ఏమన్నా అంటే ఊరుకోము, ఆ తాట తీస్తాం, తోలు తీస్తామని అప్పట్లో చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో అయితే వైరల్ అవుతున్నాయి. ఒకసారి ఆ మాటలు వినిపిస్తాను, తర్వాత దీని మీద మాట్లాడు.
మీ దగ్గర క్రిమినల్స్ ఉన్నారా మీరు? కోసం పిసికి తొక్కి మా ఆడబిడ్డ మా ఆడబిడ్డ వినుత మీద చెయ్యేస్తారా కొడక? మా ఆడబిడ్డ వినుత మీద చెయ్యేస్తారా కొడక? నేను ఎక్కడ పెరిగాను అనుకుంటున్నారు? నేను లండన్.
సార్, ఇది అప్పట్లో ఆమె ఒక నిరాహార దీక్ష దీక్ష చేసినప్పుడు దీక్ష భగ్నం చేసిన సందర్భంగా ఆ పవన్ కళ్యాణ్ గారు చేసిన వ్యాఖ్యలు. ఇప్పుడు ఆమెకే ఇంత పెద్ద ఇష్యూ వచ్చినా, ఇంత కష్టం వచ్చినా చెప్పినా సరే పట్టించుకోలేదు అనేది. ఓకే, దీనికి దీన్ని కంపేర్ చేయొచ్చా లేదనేది ఒకటి. అసలు ఏం జరిగింది ఈ కేసులో?
సెలెక్టివ్ అమ్నేషియా అనమాట. అంటే వైసీపీ వాళ్ళు ఏదన్నా వేధిస్తే ఆయన స్పందిస్తారు, తెలుగుదేశం వాళ్ళు చేస్తే స్పందించరు అనే దాన్ని ఫోకస్ చేయడానికి వైసీపీ ప్రయత్నిస్తుంది.
ఎస్ ఎస్ ఎస్
అయితే సరే, ఆయన వైసీపీ ద్వేషం అనేది అందరికీ తెలిసిందే, jagan అంటే విపరీతమైన ద్వేషం ఉందని అందరికీ తెలిసిందే. అదేదో jagan కి ఆయనకి సాధారణంగా చిన్నప్పటి నుంచి బాల్యశత్రుత్వం ఉన్నట్టే బిహేవ్ చేస్తాడు ఆయన. అది ఎందుకనేనో మనకి తెలియదు. అది వ్యక్తిగతంగా వాళ్ళిద్దరి ఆలోచన మనకు వదిలేద్దాం.
హ్మ్.
ఎందుకంటే jagan ఈయన పెళ్ళిళ్ళ గురించి మాట్లాడటం, దాని మీద కోపంతో వచ్చిందా, లేకపోతే jagan అంటే అసలు ఈ పెళ్ళిళ్ళు ఏం మాట్లాడకముందే jagan టార్గెట్ చేశాడు కదా ఆయన.
అవును.
రెండు వేల పద్నాలుగులోనే ఆయన సీఎం కాకూడదు అనేటువంటి అడ్డుపడతా వచ్చాడు కదా, అలాగే పంతొమ్మిదిలో కానివ్వని అన్నాడు కదా.
అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి అప్పటికైతే jaganకి ఏమి పవన్తో శత్రుత్వం ఏం లేదు, రాజకీయ శత్రుత్వం కూడా.
హ్మ్. హ్మ్.
కానీ ఈయన వైఎస్ని కూడా ఆ రోజున ద్వేషించేవాడు. ఓ రకంగా చెప్పాలంటే వైఎస్ కుటుంబానికి ఆగర్భ శత్రుత్వం అన్నటువంటిది మెగా కుటుంబానికి లేదు, కానీ పవన్ కళ్యాణ్కు ఉంది.
హ్మ్. అవును. హ్మ్. ఆ శత్రుత్వానికి ఎక్కడ బీజం పడిందా?
మెగా కుటుంబానికి లేదు,
ఆ శత్రుత్వానికి ఎక్కడ బీజం పడిందో అయినా చెప్పాలేమో ఏదో ఒక రోజు.
అదే అనేది మెగా కుటుంబానికి లేదు ఆగర్భ శత్రుత్వం.
హ్మ్. అవును. అవును. హ్మ్.
ఎందుకంటే చిరంజీవి కూడా బాగానే ఉండేవాడు కదా చిరంజీవి రాజశేఖర రెడ్డితో.
అవును. అవును. అప్పుడు. హ్మ్.
కానీ మరి ఎందుకు ద్వేషించిందు పవన్ కళ్యాణ్కి ఎందుకు ద్వేషం వచ్చింది అనేది ఇంతకుముందు మనం కూడా ఒక మాట చెప్పుకున్నాం. అప్పుడు ఆ ఒక్కదానికైతే ఇంతగా ద్వేషించుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అంతకంటే దారుణమైంది పవన్ కళ్యాణ్ని వీళ్ళు చాలా చేశారు.
హ్మ్.
అయినా కూడా పవన్ కళ్యాణ్ వీళ్ళతో ఉన్నప్పుడు అతన్ని అంత ద్వేషించాల్సిన అవసరం లేదు, ఒక ఇన్సిడెంట్ని బేస్ చేసుకుని అయితే కనుక.
హ్మ్. హ్మ్.
కాబట్టి అది పక్కన పెడితే మరి ఆయన ఉద్దేశం ఏంటో మనకు తెలియదు.
అదే. అవును.
ఇక్కడ ఇందులో మాత్రం పవన్ మీద ఒక కుట్ర చేస్తున్నారనిపిస్తుంది నాకైతే.
హ్మ్. హుహు. హ్మ్.
ఇక్కడ తమిళనాడులో డిఎంకే గవర్నమెంట్ ఉంది, స్టాలిన్ గవర్నమెంట్ ఉంది అక్కడ.
అవును. అవును.
ఈ స్టాలిన్ గవర్నమెంట్కి పవన్ కళ్యాణ్ మీద శత్రుత్వం ఉంది.
హ్మ్.
ఎందుకని? మొన్ననే సనాతన ధర్మ పరిరక్షణ సదస్సు అక్కడ జరగటం, ఆ సదస్సుకి పవన్ కళ్యాణ్ అటెండ్ అవ్వటం, ఘాటైనటువంటి విమర్శలు చేయటం, ఏదైతే అక్కడ హిందుత్వ వ్యతిరేక పార్టీ డిఎంకే అనేటటువంటి అది పుట్టిందే ద్రవిడ మున్నేట్ర కజగం, హిందుత్వ వ్యతిరేక ముపనార్ సిద్ధాంతాలు బేస్ చేసుకుని పుట్టినటువంటిది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే దేవుడు గుడికి వెళ్ళకూడదు, దేవుడికి పూజ చేయకూడదు, హారతి ఇవ్వకూడదు, కొబ్బరికాయ కొట్టకూడదు, అసలు విగ్రహ నిషేధం చేయాలి అన్నటువంటి కాన్సెప్ట్తో నడుస్తుంది అక్కడ.
హ్మ్. హ్మ్.
ఇది అక్కడ జరిగేటటువంటి పెరియార్ సారీ ఇప్పుడు పెరియార్ సిద్ధాంతం ప్రకారం నడుస్తారు వాళ్ళందరూ కూడా. మొన్న కూడా పెరియార్కి కూడా దండలేశారు వాళ్ళు.
ఓకే.
అక్కడ మీరు చూస్తే ప్రతి పెద్ద ఆలయాల ఎదురుగుండా కూడా ఇంకొక చిన్న ఆలయం ఉంటుంది, అది మానవ ఆలయం అని బోర్డు పెట్టి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కంచి కామకోటి పీఠానికి వెళ్ళారనుకోండి మీరు, గుడి ఎదురుగుండా మానవ ఆలయం అని ఉంటుంది.
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
చాలామంది అక్కడ కూడా వచ్చి కొబ్బరికాయలు కొడుతుంటే నేను కూడా వెళ్ళి అక్కడ దండం పెట్టుకుని వచ్చా.
హ్మ్.
తర్వాత అక్కడ మిత్రుడు చెప్పారు, అదేంటో తెలుసా అని.
హ్మ్.
ఏంటది అంటే ఇట్లాగా పెరియార్ సిద్ధాంతంతో పెట్టింది, నువ్వు ఆ స్వామీజీ దగ్గరికి వెళ్ళేది ఏంది, నీకు నువ్వే దేవుడివి, ఆ బొమ్మ నీదే అనుకుని నీకు నువ్వే దండం పెట్టి కొబ్బరికాయ కొట్టుకోరు.
హ్మ్. హ్మ్.
అది కూడా తెలియక విగ్రహం ఉంది కదా అని జనాలు అందరూ కొబ్బరికాయలు కొట్టేస్తున్నారు, పూజలు చేసేస్తున్నారు అక్కడ కూడా.
ఓకే. హ్మ్. హ్మ్.
అంటే అంత తీవ్రమైనటువంటి ఒక సైద్ధాంతికత ఉన్నటువంటి చోటన ఆ పార్టీని నిలబెట్టాడు పవన్ కళ్యాణ్, మాట్లాడాడు. అతను సెలబ్రిటీ కాబట్టి బాగా వైరల్ అవుతుంది, అది చర్చ జరుగుతుంది అక్కడ.
అవును.
అందులో రాబోయే రోజుల్లో ఎలక్షన్స్లో ప్రచారం కూడా చేస్తాడు అతను.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి అతని క్యారెక్టర్ అసాసినేషన్కి ఉపయోగించుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
ప్రాక్టికల్గా ఇక్కడ నేను శ్రీకాళహస్తి అంటే తిరుపతి ఇంతకుముందు రీజనల్ ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాను కాబట్టి ఆ ఏరియాల మీద కొంత పట్టుంది కాబట్టి నాకు ఇన్సిడెంట్ తర్వాత నేను అక్కడ ఇంతకుముందు పనిచేసిన పోలీస్ అధికారులు, ఇప్పుడు కొంతమంది ఉన్నటువంటి మిత్రులు, జర్నలిజం ఫీల్డ్లో ఉన్న వాళ్ళతో నేను కనుక్కున్నా అక్కడ ఏంటి అనేటటువంటిది.
హ్మ్.
వాస్తవంగా ఈ అమ్మాయి కొంచెం యారగెంట్గా ఉంటుంది. అంటే మనిషి రాజకీయాల్లో ఆడవాళ్ళు కొంచెం స్ట్రాంగ్గా లేకపోతే మగవాళ్ళందరూ మిస్యూజ్ చేసే ప్రయత్నం చేస్తారు, అంటే తప్పుడుగా ప్రవర్తించే పని చేస్తారు.
హ్మ్. అవును.
అందుకని స్ట్రాంగ్గా ఉండాలి.
హ్మ్.
ఆ స్ట్రాంగ్ని మగవాడు స్ట్రాంగ్గా ఉంటే ఆత్మాభిమానం అంటారు, ఆడవాళ్ళు స్ట్రాంగ్గా ఉంటే తలబిరుసు అని ప్రచారం చేస్తారు.
అవును. హ్మ్. హ్మ్.
ఈవెన్ మగాడు కూడా ఫేస్ చేస్తాడు అట్లాంటి స్ట్రాంగ్గా ఉంటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొన్నిసార్లు అంటుంటారు అహంకారం రాడికి అన్నటువంటి.
అవును. అవును.
ఆడవాళ్ళని కొంచెం క్యారెక్టర్ ఎక్కువగా బిహేవ్ చేస్తారు, మాట్లాడతారు. అట్లాగా అమ్మాయికి ఏమైందంటే ఆడపిల్ల కావడం, వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ కావడంతో ఈ మిగతా వాళ్ళకి అది తలబిరుసులాగా కనిపించి కార్యకర్తలు కొంత, నాయకులు కొంత దూరంగా ఉండేవాళ్ళు, జనసేన అభిమానులు అయినటువంటి వాళ్ళని కూడా.
హ్మ్. హ్మ్.
దాన్ని ఇక్కడ వీళ్ళు అడ్వాంటేజ్గా తీసుకున్నారు అతని ప్రత్యర్థులు.
హ్మ్.
వాస్తవం క్రిందటిసారి పవన్ కళ్యాణ్ పట్టుబట్టిన సీట్లలో శ్రీకాళహస్తి కూడా ఒకటి.
హుహు. హ్మ్.
కరెక్ట్గా ఆ టైంకి అంటే ఈ అమ్మాయి స్ట్రాంగ్ అనేది తెలుసు, అక్కడ బొజ్జల సుధీర్ రెడ్డి స్ట్రాంగే, వాళ్ళ నాన్న నుంచి వచ్చింది కదా, ఆయన సుదీర్ఘకాలం పాటు ఎమ్మెల్యేగా చేశారు, మంత్రిగా కూడా చేశారు కదా, గోపాలకృష్ణారెడ్డి గారు అబ్బాయి కాబట్టి.
హ్మ్. హ్మ్. అవును. గోపాల్ గోపాలకృష్ణ. అవును. అవును.
కాబట్టి ఆ కంటిన్యూగా ఉన్నటువంటి కుటుంబం అది.
హ్మ్.
ఇప్పుడు ఆ సెంటిమెంటల్గా అతనికి సీట్ వస్తుందని అతను ఎక్స్పెక్ట్ చేస్తున్నప్పుడు ఈ వడ్డ అవుతుంది.
ఓకే.
వాస్తవంగా కోలా ఆనంద్ మంచి స్ట్రాంగ్ అక్కడ బీజేపీ, అతన్ని దెబ్బ కొట్టగలిగారు వీళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
బొజ్జల బ్యాచే అతన్ని ఫైనాన్షియల్గా ఏదో దెబ్బ కొట్టి కంట్రోల్ చేశారు.
హ్మ్.
ఈలోపు వినుత పైకి ఎదిగింది.
హ్మ్.
ఈ వినుత పోటీ అందులో అతను కూడా కోలానంద్ కూడా పక్కకి తప్పుకున్నాడు ఈ పోటీలోంచి ఈ అమ్మాయిని తీసుకోమని చెప్పేసి.
హ్మ్.
ఇక ఈ అమ్మాయిని దెబ్బ కొట్టాలి అంటే కష్టం కాబట్టి క్యారెక్టర్ అసాసినేషన్ చెయ్యాలి అన్నటువంటి రూట్లో ఓ ప్రయత్నం జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి నిరంతరం తమ్ముడులాగా చూసుకున్నది అబ్బాయిని, ఇప్పుడు చచ్చిపోయిన కుర్రోడిని, డ్రైవరు కమ్ పిఏ అనుకోవచ్చు అతన్ని, తమ్ముళ్లాగా చూసుకుంది.
డ్రై డ్రైవరు. హ్మ్. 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 అదే. అదే. హ్మ్.
ఇంట్లో వాళ్ళతో కలిసి భోంచేస్తాడు, ఇంట్లో వాళ్ళతో కలిసి తిరుగుతాడు, అలాంటి క్యారెక్టర్ అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంత చనువుగా ఉండేవాడిని, అందులో సామాజిక వర్గం కూడా సేమే కదా అక్కడ.
హ్మ్. శ్రీనివాసన్. హ్మ్. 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 అవును.
అంత చనువుగా ఉన్నటువంటి వ్యక్తిని ఎవరు వేరేగా అంచనా వేస్తారు అక్కడ?
హ్మ్. హ్మ్.
అదే సామాజిక వర్గంది కరెక్ట్గా ఐడియా లేదు, నేనైతే సేమే అనుకుంటున్నా, రాయుడు అన్నారు కాబట్టి.
హ్మ్. హ్మ్.
అతను బాగా చనువుగా ఎక్కువగానే తిరిగాడు.
హ్మ్.
అతనికి సాధారణంగా ఇది ఎట్లుంటుందంటే నాయకులు వెనకాల తిరిగేవాళ్ళు నాయ ఎక్కువ తర్వాత నిదానంగా డబ్బులు ఎక్కువ ఆశించడం ప్రారంభిస్తారు.
హ్మ్.
ఎందుకు?
అవును.
నాయకులు సంపాదించుకుంటుంటారు కదా, వీళ్ళు వ్యాపారాల ద్వారా సంపాదించుకుంటారు.
హ్మ్.
వీళ్ళు ఏమనుకుంటారు, ఈ పక్కన తిరిగేటటువంటి వాళ్ళకి ఆ రాజకీయాల్లో ఉండబట్టిట్టా సంపాదించుకుంటున్నారని అనుకుంటారు వీళ్ళు బేసిక్గా.
హ్మ్. అంతే. హ్మ్. హ్మ్.
అట్లాంటప్పుడు మాకు కూడా ఎంతో కొంత ఇవ్వాలి కదా అనే ఆలోచన పెరుగుతుంది. వీళ్ళు జీతం ఇస్తారు, తిండి పెడతారు.
హ్మ్. హ్మ్.
మామూలుగా మనకి ఆఫీసుల్లో పనిచేసామంటే మన జీతం వరకే మనకి ఇస్తారు, వాళ్ళు తిండి కూడా పెట్టరు. ఆఫీసులో ఎవడన్నా పెడతారా?
అవును.
లేదు కదా.
హుహు. హ్మ్.
ఇక్కడ వీళ్ళకి తిండి కూడా పెడతారు, టీలు మంచినీళ్ళు అన్నీ మంచిగా చూసుకుంటారు.
హ్మ్.
కానీ ఎప్పుడైనా సరే పెరుగుట విరుగుట కొరకే అంటారు కదా, రోజు పోయే కొద్దీ ఆలోచన పెరుగుతుంటుంది.
హ్మ్.
అక్కడ ఇక్కడ ఆప్షన్ లేదు ఇంకా అదనంగా సంపాదించుకోవడానికి.
హ్మ్.
ఇట్లాంటి టైంలో అవతల నుంచి ఒక ఆఫర్ వచ్చింది.
హ్మ్.
అది ముప్పై లక్షలు అన్నారా నలభై లక్షలు అన్నారా అన్నది ఇప్పుడు ఆ పేపర్లో రాసింది సాక్షిలో కాబట్టి దాన్ని కాదు. కానీ నాకు తెలిసిన సమాచారం ఏంటంటే ఇతను వీడియోలు తీసిన మాట వాస్తవం, అవతల వాళ్ళకి అప్ప పంది అందజేసిన మాట వాస్తవం.
అది. హ్మ్. ఇవ్వడం. ఆ! హ్మ్. హ్మ్.
ఆ విషయంలో అక్కడ వైరల్ కూడా చేశారు కొంత, ఇది వాట్సాప్ గ్రూపుల్లో.
హుహు.
అది కరెక్ట్గా ఈమెకి సీట్ అంటున్నటువంటి సందర్భంలో క్యారెక్టర్ని బద్నాం చేసేటటువంటిది.
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ అమ్మాయి ఈ విషయం తెలియగానే వెళ్ళి పవన్ కళ్యాణ్ దగ్గర చెప్పింది.
హ్మ్. హ్మ్.
ఇట్లాగే భార్యాభర్త ఇద్దరు కలిసి వెళ్ళి చెప్పారు ఇట్లా చేస్తున్నారని.
హ్మ్. హ్మ్.
పవన్ కళ్యాణ్ అన్న ఉద్దేశం వేరు, వీళ్ళు ఏం ప్రొజెక్ట్ చేస్తున్నారు, పవన్ కళ్యాణ్ ఏదో పొత్తు తేడా వచ్చేస్తని చెప్పేసి నేను మాట్లాడతానన్నారు.
హ్మ్. ఆ! మాట్లాడతాం మేము, మీరేం కంప్లెయింట్లు అది ఇవ్వకండి. సైలెంట్‌గా ఉండండి అన్నారేమో.
అది నాకు అనిపిస్తున్నది అది కాదు, ఈ అమ్మాయి కంప్లైంట్ ఇచ్చి రచ్చ చేస్తే క్యారెక్టర్ బయటికి ఇబ్బంది అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
అంటే వీళ్ళు అప్పుడు ఏం చేస్తారు, తప్పుడు ప్రచారం జనం మీదకి తీసుకెళ్తారు కదా.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు వైసీపీ వాళ్ళని వీళ్ళు ఏం చేశారు, అమ్మాయిలు ఎవరు కంప్లైంట్ ఇవ్వలే అక్కడ, గోరంట్ల మాధవ్దైనా లేకపోతే అంబటి రాంబాబుదైనా ఇట్లాంటి ముగ్గురు నలుగురు మీద జరిగినాయి కదా, అవంతి శ్రీనివాస్ వీళ్ళందరిది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరితోనో మాట్లాడటం మహిళలతో,
హ్మ్. హ్మ్.
అవి హనీ ట్రాప్లేగా అవి సరిగ్గా చెప్పాలంటే.
అంతే. హ్మ్.
హనీ ట్రాపులతో వాళ్ళని బద్నాం చేయడానికి ఉపయోగపడ్డది కదా, బద్నాం చేయగలిగారు కదా వాళ్ళని, ఈవెన్ పృథ్వీరాజుని కానీ ఇవన్నీ కూడా.
హ్మ్. అవును. అవును. హ్మ్. అవును.
అట్లాంటిది ఇక్కడ ఏదో అమ్మాయి మీద రివర్స్ ట్రాప్ ఏమో,
హ్మ్.
ఈ అమ్మాయి క్యారెక్టర్ అట్లా. ఇప్పుడు అవన్నీ వీళ్ళే ప్రచారం చేశారు కదా, తెలుగుదేశం వాళ్ళకి తోడు వీళ్ళు కూడా ప్రచారం చేశారు వాళ్ళ మీద.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
అది వీళ్ళకి ఈ అమ్మాయికి చుట్టుకుంటే అది అమ్మాయి మీద ఇక లైఫ్ లాంగ్ బద్నాం ఉంటుంది కదా.
హ్మ్.
అందుకోసం అతను నేను మాట్లాడతాను, అది స్పెక్యులేట్ కాకుండా చేద్దామని చెప్పారు అతను అని నేను అనుకుంటున్నా.
హ్మ్. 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 హ్మ్.
అంతే తప్పించి టికెట్ గురించి అని నేను అనుకోవట్లా.
ఆ కారణంగానే అప్పటికే తెలుసుంది కాబట్టినే నీకు అండగా ఉన్నానమ్మా అని చెప్పడం కోసం ఈ నిరార్థక సందర్భంగా పట్టుకున్నందుకు అట్ట బూతులు తిట్టినట్టున్నారు, అరిచినట్టున్నారు.
అవును, అప్పుడు
ఎవరిని వదిలిపెట్టను అన్నటువంటి సంకేతం ముందు ఈ అమ్మాయిని మానసికంగా సంతృప్తి పరచడానికి కూడా.
అంటే అప్పుడు అంటే అప్పుడు అధికారంలో లేరు కదా, అందుకనే అప్పుడు గట్టిగా మాట్లాడారు పవన్ కళ్యాణ్.
అదే కాబట్టి అది బేసిక్గా అయితే కనుక ఈ ఇక్కడ ఇదేం జరిగింది ఇదంతా అమ్మాయిలకు తెలిసాక నాలుగైదు సార్లు అంటే తర్వాతన అసలు ఆ వీడియో వీళ్ళు జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే ఆ టైంలో ఈ అమ్మాయి బట్టలు మార్చుకుంటున్నప్పుడు లేకపోతే వేరేగా ఉన్నటువంటి సందర్భంలోనూ తీసిన విజువల్స్ అంటే ఆ లోపల ఫోన్ పెట్టాలా లేకపోతే క్యామ్ పెట్టాలా, ఫోన్ కాదట క్యామ్ పెట్టారు ఏదో, అది కూడా సీసీ క్యాములు అంటే అయితే తెలిసిపోతుంది.
సీసీ అవును. ఏదో కెమెరా. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అదేదో బటన్ టైప్ ఆఫ్ క్యామ్స్ వస్తున్నాయట,
హ్మ్. అదే స్పై క్యామ్‌లు ఏవో అంటారు. హ్మ్.
బయటికి కూడా కనబడకుండా ఉండేటటువంటిది.
అవును. అవును. హ్మ్.
అట్లాంటిదేదో ఇతను ఆ ఇంట్లో పెట్టడం
హ్మ్.
అక్కడి నుంచి తీసినట్టు అర్థమైందట వీళ్ళకి.
అదే.
అందుకని అప్పుడు ఇతన్ని పిలిచి కొట్టారు.
అవును. హ్మ్. హ్మ్.
మాట అంటే ఇతను అడుగుతున్నప్పుడు ఇతను తత్తరపడేటప్పటికి కొట్టారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకసారి కొట్టలేదు, నాలుగైదు సార్లు పిలిచి కొట్టారు.
హ్మ్.
ఇతను అప్పుడు కమిట్ అయ్యాడట, ముప్పై లక్షలు ఇట్లా ఇస్తే చేశాను నేను వాళ్ళకి అని చెప్పేసి ఇరవై లక్షల రూపాయలు ఇట్లా అనేది కూడా అంతవరకు ఆ పాయింట్ వాస్తవమే.
హుహు. హ్మ్. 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 అదే సుధీరే తీయించమన్నాడని జ అని జ అని కూడా చెప్పారు. హ్మ్.
అతను అదంతా వాస్తవమే.
హ్మ్. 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 హ్మ్.
అయితే చంపాలన్నది వీళ్ళ ఇంటెన్షన్ కాదు, కొట్టడం.
ఓకే. హ్మ్.
ఇప్పుడు కూడా అక్కడ ఉన్న వాళ్ళు చెప్తుంది ఏంటంటే కొట్టాక ఇతను వెళ్ళి సూసైడ్ చేసుకున్నాడట.
అదే. అదే గదా!
ఎందుకంటే ఇతనికి ఆప్షన్ లేకుండా పోయింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వీళ్ళ దగ్గర దూరం అయిపోయినట్టు
హ్మ్.
మొత్తం ఇతను ఏం చేశాడన్నది అందరికీ తెలిసిపోయింది జనసేన వాళ్ళకి.
హ్మ్.
పవన్ ఫ్యాన్సే కదా ఎక్కువగా ఉండేది అక్కడ ఏరియాలో.
అవును.
ఒక నెగిటివ్ అందరి ముందు హీరోయిజం ఇదివరకు, ఏయ్ పవన్ కళ్యాణ్ వీరగా అభిమానించే వీర మహిళకి పిఏ ఇతను.
హ్మ్. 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 అవును.
అలాంటోడు ఇప్పుడు వెళ్ళి ఇతను వెనకాల ఉన్నాడు అనుకోండి, బొజ్జల సుధీర్ రెడ్డి వెనకాల తూ అని వస్తారు కమ్యూనిటీ మొత్తం కూడా అతన్ని.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇంకోటి అక్కడ పోని ఎవరన్నా ఇతను గౌరవిస్తారా? అక్కడ వెనుపోటు పొడిచి వచ్చినప్పుడు ఇతను రేపొద్దు నమ్ముతారు వాళ్ళు?
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి సైకలాజికల్గా అంటే కుర్రోడు డబ్బులు కాసిపడ్డాడు, తప్పు చేసేసాడు, ఇప్పుడు అతనికి ఆల్టర్నేటివ్ ఏం కనిపించట్లా,
హ్మ్. హ్మ్.
కాబట్టి అతను సూసైడ్ చేసుకున్నాడు.
హ్మ్.
ఇక్కడ ఆ సూసైడ్ తర్వాత వీళ్ళు కంగారు పడ్డారు.
అవును. హ్మ్.
అప్పుడు అక్కడ వాళ్ళు చెప్తున్నది ఏంటంటే సూసైడ్ రోజున ఆ బాత్రూంలో నుంచి ఒక గంట దాకా రాకపోతే వీళ్ళు కేకలేయటం సౌండ్ వినిపించింది అటు చుట్టుపక్కల వాళ్ళకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఏదో డ్రిల్లింగ్ మిషన్ పెట్టినేదో దాన్ని పగలగొట్టి తీసుకొచ్చారట బయటికి, చచ్చిపోయి ఉన్నాడు అప్పటికే.
ఓకే. హ్మ్.
హ్మ్.
ఆ తర్వాతన అక్కడ ఉన్నది ఈ ఐదు ఆరుగురు ఎవరో ఉన్నటువంటి వాళ్ళందరూ కలిసేసి ఆ రోజున అనుకుని ఆ తర్వాత తీసుకెళ్ళి శవాన్ని అక్కడ పడేసి వచ్చారు.
హ్మ్.
పడేయడం తప్పు, నేరాన్ని కప్పుచ్చుకోవడం తప్పు.
హ్మ్.
వాస్తవంగా వీళ్ళు తమిళనాడు కాకుండా ఇక్కడే అయ్యి ఉంటే కనుక వీళ్ళు భయపడింది ఏంటంటే లోకల్ పోలీసుల మీద బొజ్జల సుధీర్ రెడ్డి ప్రెషర్ ఉంటుంది కాబట్టి ఇతను చెప్పించినట్టు మాట వింటారు వాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి తమిళనాడులో అయితే కనుక ఎట్లాగూ అరెస్ట్ తప్పదని డిసైడ్ అయ్యారు.
హ్మ్.
తమ వెర్షన్ అన్నా చెప్పుకోవడానికి వీలుంటుంది అక్కడైతే, తమిళనాడు అయితే అన్న ఉద్దేశంతో అక్కడ పడేశారు అన్నటువంటిది అక్కడ వాళ్ళు చెప్తున్నటువంటి మాట అనమాట.
హ్మ్. అవును. అది. సరే, ఒకటి ఇందులో ఎంత ఏదనుకున్నా నిజంగా పవన్ కళ్యాణ్ గారికి తెలుసు కాబట్టి వీళ్ళు వచ్చి కంప్లైంట్ చేశారు కాబట్టి భార్యాభర్తలు ఇద్దరు ఆయన పూనుకొని మాట్లాడుంటే ఏదైనా సెటిల్ అయ్యి ఉండేదేమో, ఎంత దూరం వచ్చి ఉండేది కాదేమో. తెలుసుకొని మౌనంగా ఉండడం అనేది కూడా పవన్ కళ్యాణ్ గారు చేసింది ఎంతవరకు కరెక్ట్?
అంటే నేను అనుకోవడం ఆయన మౌనంగా ఉన్నారని మనం ఎట్లా జడ్జిమెంట్ ఇస్తాం? అది బయటకు మళ్ళీ రాలేదు కదా సర్క్యులేషను,
అంటే వీళ్ళు చెప్తున్న ఉమ్,
అది రాలేదు కదా సర్క్యులేషన్లోకి.
ఉమ్, ఉమ్,
వచ్చుంటే కనుక అతను మౌనంగా లేడే, అదే మౌనంగా ఉన్నాడే.
ఉమ్,
రాలేదు అంటే అర్థం సాధారణంగా ఇప్పుడు అతను చూసాం, అతని పేరేంటది, ఎమ్మెల్యే అక్కడ ఆదిమూలం,
ఉమ్, ఉమ్, ఉమ్,
దాన్ని ఆ విజువల్ అదంతా కూడా చూపించారు కదా. అట్లేం సర్క్యులేట్ కాలేదు ఈ అమ్మాయిది, ఫస్ట్లో అప్పుడు చేశారన్నారు, ఆ తర్వాత సర్క్యులేట్ కాలేదు కదా.
ఉమ్, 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 ఉమ్,
అంటే పవన్ కళ్యాణ్ ఇటు పార్టీ లోకేష్ గారి దృష్టికో ఎవరి దగ్గరకో తీసుకెళ్ళి ఉండాలి, సుధీర్కి కూడా వాళ్ళు చెప్పు ఉండాలి, అందుకు ఆగి ఉండాలి.
అవును. ఉమ్, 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 ఉమ్.
అయితే ఇప్పుడు ఎందుకు వచ్చిందంటే శ్రీకాళహస్తి ఈ అమ్మాయి పట్టుబడుతుంది ఏదో ఒకటి, అక్కడ నాకు కూడా ఒక అదేది బుగ్గకారు బుగ్గకారు పదవి కావాలంటుంది అనమాట.
నామినేటెడ్. ఉమ్, ఉమ్, అదే నా ఉమ్,
పవన్ కళ్యాణ్ గారు కూడా ఆ దిశగా రెడీ అవుతున్నారు. శ్రీకాళహస్తిది ఇప్పటిదాకా బోర్డు అవ్వలేదు కదా, తిరుపతి ఎప్పుడూ అయిపోయింది, శ్రీకాళహస్తి బోర్డు ఇప్పటిదాకా అవ్వలేదు కదా.
ఉమ్, ఉమ్, అవును అవును. రేపు అవుతుంది అనుకుంటా. ఉమ్, ఉమ్,
అది ఈ అమ్మాయికి ఖాయం అన్నటువంటిది వినబడింది అక్కడ. ఈ అమ్మాయికి ఖాయం అన్నది అమ్మాయి కూడా చెప్పుకుంది.
ఉమ్, ఉమ్,
కరెక్ట్గా ఈ టైంలో మళ్ళీ సర్క్యులేషన్లోకి వచ్చినాయట వీడియోస్ కొన్ని.
అది ఉమ్, ఉమ్,
అంటే తద్వారా ఈ అమ్మాయిని సైకలాజికల్గా డిఫెన్స్లో పడేయటం,
ఉమ్.
దాంతో అది చూసినప్పుడల్లా వీళ్ళ కోపం ఎవరి మీద వస్తుంది? ఇతని మీదే వస్తుంది కదా.
అంటే ఇది తెలిసిన వెంటనే ఇది తెలిసిన వెంటనే సస్పెండ్ చేశారా ఆమెను పార్టీ నుంచి?
ఏది అరెస్ట్ అయ్యాక కదా సస్పెండ్ చేసింది.
అరెస్ట్ అయ్యాక. అవును అదే.
ఆ విజువల్ అమ్మాయి తప్పు కాదు కదా,
జనసేన. ఉమ్, ఉమ్. అదే అంటే పార్టీ ఎందుకు తీసేసింది ఇమీడియట్ గా ఆమెను అని జనసేన తొందరపడ్డా.
అరెస్ట్ చేసినందుకు మర్డర్ కేసులు అని కదా.
అదే అదే. ఉమ్, ఉమ్,
మర్డర్ కేసులో అరెస్ట్ అయ్యాక ఎట్లా అట్టు పెట్టుకుంటారు? అది చేసిన తప్పు జ ఇప్పుడు jagan ఆ తప్పు చేశాడనే కదా అనంతబాబు లాంటి వాడిని లేటుగా సస్పెండ్ చేశాడు.
ఉమ్,
ముందట్లా కేసు రాగానే ముందు సస్పెండ్ చేయాలి కదా.
ఉమ్, ఉమ్,
ఆ విషయంలో పవన్ కళ్యాణ్ నైతికత పాటిస్తున్నాడు.
ఉమ్, ఉమ్,
అక్కడ పవన్ తప్పేం కనిపించలేదు.
ఉమ్, అవును.
కాకపోతే ఏంటంటే ఒక్కటి సుధీర్ రెడ్డిని ఏదో ఒకటి చేయమని చెప్పి అడిగేంతటి సాహసం అతను చేయలేదు.
అది మెయిన్ అది. హ్మ్.
అది మామూలుగా అతను ఏంటి అంటే పవన్ కళ్యాణ్ యాటిట్యూడ్ చూసినప్పుడు ఆడపిల్లకి ఏదైనా జరిగితే తాట తీసేస్తాను, నేల నాకు ఇచ్చేస్తాను ఇట్లాంటివి చెప్పాడు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటి ఈ సినిమా డైలాగులు బాగుంటాయి.
చెప్పారు. హ్మ్.
ఆయనే చెప్పాడు కదా సినిమా డైలాగులు బాగుంటాయి, నిజ జీవితంలో సాధ్యం కాదు అన్నటువంటిది.
హ్మ్. హ్మ్.
అది ఇప్పుడు ముప్పై వేల మంది అమ్మాయిలు ఏమైంది?
హ్మ్.
లేకపోతే మిగతా ఆడపిల్లలు ఇప్పుడే మర్డర్లు జరగట్లేదా, రేపులు జరగట్లేదా, అక్కడ ఎవరినన్నా చంపేస్తున్నారా, ఎన్కౌంటర్లు జరుగుతున్నాయా?
హ్మ్. అంటే ఇక్కడే ఇదే ఇదే కోట వినోద్ విషయంలో అప్పుడు ఆమె దీక్ష భగ్నం చేశారనే వైసీపీ కార్యకర్తలు వెళ్ళే దీక్ష భగ్నం చేశారని అంత ఆ రేంజ్ లో మాట్లాడితే, ఇక్కడ ఏకంగా అక్కడ ఉన్న ఒక ఎమ్మెల్యే, టీడీపీ సంబంధించిన ఎమ్మెల్యే ఎంత బ్లాక్ మెయిల్ చేసి, వీళ్ళు చెప్తుంది ఓకే ఎంతవరకు కరెక్ట్ తెలియదు, ఇంకా కంటిన్యూ చేశారు బ్లాక్ మెయిలింగ్ చివరి దాకా ఇప్పటికీ చేస్తున్నారు అనేది అక్కడ పోలీసుల విచారణలో కూడా చెప్పారు అనేది వీళ్ళు రాశారు. మరి ఎంతవరకు అలా అదే కనుక నిజమైతే మరి ఇంకా ఆయన ఎలా ఉండాలి? పార్టీ వీర మహిళకి ఇలా జరుగుతుంది అంటే సైలెంట్ గా ఉండాలి ఇప్పుడు.
ఇప్పుడు ఆ కాన్సెప్ట్ పోయింది. ఎలక్షన్స్ ముందు స్పీచ్ కాన్సెప్ట్ ఎలక్షన్స్ అయిపోగానే పోయింది.
ఉమ్. ఉమ్.
ఆయన దాంట్లో ఈ దఫా మాట్లాడితే వాల్యూ ఉండదు. ఇదివరకు ఏంటంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, అంతకుముందు ఎప్పుడు అధికారం రుచి చూడనప్పుడు, ఇప్పుడు చంద్రబాబు గారి మాటల మీద వాల్యూ ఎందుకు లేదు, అప్పుడు పవన్ కళ్యాణ్ వాల్యూ ఎందుకు అవసరమైంది?
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆయన పదవి అనుభవించినటువంటి మనిషి, ఆయన ఉన్నప్పుడు ఏం చేయగలిగాడు, ఏదో చెప్తారు అన్నటువంటిది.
ఉమ్. ఉమ్.
సరే ప jagan మీదన మాటలు చెప్పాడు కానీ ఆచరణలో జరగలేదు అన్నటువంటిది కదా కోపం వచ్చింది.
అవును.
పవన్ కళ్యాణ్ లాంటోడు మారుస్తాడని కదా ఆయన మీద నమ్మకం, మార్పు అనేటటువంటిది.
ఉమ్. అదే కదా.
ముప్పై వేల మంది అమ్మాయిలు అని చెప్పినటువంటి ఆయన ఏమైంది ఆ తర్వాత?
ఉమ్. ఉమ్.
ఇప్పుడు రెండు మూడు వేల మందికి తక్కువ ఏమన్నా ప్రతి ఏడాది మాయం అవడం తగ్గుతుందా?
ఇప్పుడేం లేదుగా మరి. ఉమ్.
మాయం అవడం ఏం కాదు, వాళ్ళు పారిపోతారు, లేచిపోతారు, ఇట్లాంటివి ఉంటాయి.
ఉమ్. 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 అవును.
ఆ తర్వాత మళ్ళీ రావడం ఇవన్నీ నడుస్తుంటాయి.
ఉమ్.
మిస్సింగ్ కేసుల్నే అదేది వ్యభిచారం కేసులుగా మార్చేసుకున్నారు ఆయన.
ఉమ్.
ఆయనకు మరి ఫీడ్బ్యాక్ ఎవరు ఇచ్చారో తెలియదు, మనం అప్పుడు కూడా మాట్లాడుకున్నాం.
అవును. అవును. ఉమ్.
తద్వారా ఆ కేసుల్లో అయిపోయిందా, ఇప్పుడు ఏం చేస్తున్నారు అది?
ఉమ్.
రెండవది సుగాలి ప్రీతి ఎన్నిసార్లు మాట్లాడారు ఆయన, ఏమైంది సుగాలి ప్రీతి కేసు?
ఉమ్. ఉమ్. అవును.
ఇంకా jagan టైంలో వాళ్ళకి ఒక ఐదు ఎకరాల భూమో ప్లస్ వాళ్ళ ఇంట్లో ఉద్యోగం ఇట్లాంటివన్నీ కూడా ఇచ్చారు.
వెళ్ళారు కదా. ఉమ్. కర్నూలు. ఉమ్. ఉమ్.
అయినా కూడా jagan దోషగా చూపించారు. అసలు చంపింది తెలుగుదేశం టైంలో, కానీ jagan మీదకు దోశారు ఆయన.
ఉమ్. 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 ఉమ్.
ఫైనల్గా అప్పుడు సిబిఐ దర్యాప్తుకి జగనే అడిగాడు.
ఉమ్.
ఇప్పుడు వాళ్లే కూటమన్నారు కదా, సిబిఐ ఏం చెప్పేసింది మన కోర్టుకి, ఇది మేము విచారించదగినంత సీన్ లేదని చెప్పేసింది.
అవును. అవును. ఉమ్. ఉమ్.
ఇది లోకల్ క్రైము, మేము చేయాల్సినంత ఇది కాదు, అది ఇతర రాష్ట్రాలు ఇతర దేశాల్లో ఉంటే చేయగలుగుతాం కానీ ఇది మేము చేయగలిగేది కాదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
Local police already charge sheet కూడా వేసేసిన కేసులో మేమేం తెలుస్తామంది.
ఉమ్. ఉమ్.
అయిపోయింది అక్కడ, ఇంకేం న్యాయం చేసినట్టు?
అవును. ఉమ్. ఉమ్.
కాబట్టి ఇక్కడ ఇవన్నీ సాధారణ ప్రజలకి ఇట్లాంటివన్నీ కూడా స్పెక్యులేషన్కి బాగుంటాయి,
కాకపోతే అప్పట్లో jagan బదనాం చేయడానికి బాగా పనికొచ్చినాయి ఇవన్నీ, బాగా వాడుకున్నారు.
అంతే కదా, సహజం కదా.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ప్రాక్టికల్గా వచ్చేటప్పటికి ఇప్పుడు మర్డర్లు జరగట్లేదా, ఇప్పుడు రేపులు జరగట్లేదా?
అ- అదే కదా.
ఇప్పుడు తెనాల్లో వాళ్ళని ఎవరినో కొట్టిన దానికి వాళ్ళేం రేపులు మర్డర్లు అనేటటువంటిది వీళ్ళ కేసుల్లో ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
హ్మ్.
అది ఎవరు చూడలే. ఇప్పుడైతే ప్రత్యక్షంగా దొరుకుతున్నారు కదా, డ్రగ్స్ వాళ్ళ, గంజాయి వాళ్ళ, రేపులోళ్ళ, మటర్ల వాళ్ళలో ఎవరిని కొట్టారు ఇట్లాగా?
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఓన్లీ ఆ ముగ్గురినే కొట్టారు కేసు.
అవును. హ్మ్. హ్మ్.
మరి వీళ్ళందరినీ ఎందుకు కొట్టట్లేదు?
హ్మ్. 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 అవును.
ఇప్పటికి కూడా మేము కఠినంగా వ్యవహరిస్తామని చెప్తున్నారు కదా, వీళ్ళందరినీ ఎందుకు కొట్టట్లేదు?
హ్మ్. హ్మ్.
ఓన్లీ ఆ ముగ్గురేనా దేశం రాష్ట్రం మొత్తం మీద ఉన్మాదులు, అరాచకవాదులు?
అవును. హ్మ్.
కాబట్టి ఇవన్నీ ఇంకోటి ఇవాళ అసలు ఓవరాల్గా చెప్పాలంటే ఇవాళ మన రాష్ట్రంలో పరిస్థితి ఏంది అంటే పోలీసింగ్ అనేటటువంటిది పొలిటికల్ పోలీసింగ్ అయిపోయింది. ఆయనే చెప్పారు కదా పొలిటికల్ గవర్నెన్స్ అని.
అవును.
పొలిటికల్ గవర్నెన్స్ని పవన్ కళ్యాణ్ యాక్సెప్ట్ చేసినప్పుడే రాష్ట్రం రాజకీయంగా కాదు రాజ్యాంగ పరంగానే నాశనం అయిపోయింది.
హ్మ్.
రాజ్యాంగం ప్రకారం పొలిటికల్ గవర్నెన్స్ ఉండదు. మోడీ ఏమైనా పొలిటికల్ గవర్నెన్స్ చేస్తున్నాడే ఏంది?
హ్మ్. హ్మ్.
దేశంలో ఏ రాష్ట్రంలో ఉన్న పొలిటికల్ గవర్నెన్స్ అని చెప్పుకుంటున్నారు వాళ్ళు?
హ్మ్.
మనం ఓపెన్గా పొలిటికల్ గవర్నెన్స్ అని చెప్తున్నాం. పొలిటికల్ గవర్నెన్స్ మీన్స్ అధికార పక్షానికి సంబంధించినటువంటి పొలిటీషియన్ చెప్పినట్టు ప్రభుత్వాలు నడవటం, యంత్రాంగం నడవటం.
హ్మ్. హ్మ్.
దాన్ని ఏ ఏ రోజైతే పవన్ కళ్యాణ్ యాక్సెప్ట్ చేశాడో ఇవన్నీ జరుగుతాయి సహజంగా.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
ఏ రోజైతే భారతీయ జనతా పార్టీ నిద్రపోతుందో ఆ విషయంలో They are రెస్పాన్సిబుల్ వీటిలో.
ఒక హ్మ్. ఆ! అంతే. ఒక రకంగా కూటమిలో ఉండడం వల్ల, జత కట్టడం వల్ల ఆహ్, పవన్ కళ్యాణ్ గారికి ఇలాంటి మరకలేమన్నా అంటుకుంటున్నాయా? ఈ మరక మంచిదేనా రేపొద్దున్న?
ఒకటి ఈ పదే పదే జరుగుతూ ఉంటే ఇట్లాంటి ఇప్పటికి వాస్తవంగా చెప్పాలంటే జనసేనలో వందకి తొంభై మంది సాటిస్ఫైడ్గా లేరు.
యెస్. యెస్.
ఎందుకంటే ఓవర్ ఎక్స్పెక్టేషన్తో ఉన్నారు వాళ్ళు. నేను అప్పుడు కూడా చెప్పా, ఏమీ అవ్వదు మీకు, తెలుగుదేశం పార్టీతో జట్టు కట్టినప్పుడు అది ఎలాగ మిమ్మల్ని పైకి ఎదిగేలా చేస్తుంది.
హ్మ్.
ఇప్పుడు ఒక నియోజకవర్గ ఎమ్మెల్యే తెలుగుదేశం అండి, ఆ ఎమ్మెల్యే చెప్పినట్టు అక్కడంతా పని నడుస్తుంది.
హ్మ్. హ్మ్.
కానీ ఒక జనసేన ఎమ్మెల్యే ఉన్న చోట
హ్మ్.
పది శాతమో పదిహేను శాతమో పని జరుగుతుంది వాళ్ళకి.
హ్మ్.
డెబ్బై ఎనభై శాతం మళ్ళీ అక్కడ తెలుగుదేశం ఇన్ఛార్జి మాట నెక్కుతుంది.
హ్మ్.
ఎలా ఆపగలవు నువ్వు? అట్లాగే తెలుగుదేశం ఎమ్మెల్యే ఉన్న చోట నామినేటెడ్ పదవులన్నీ seventy to eighty percent Telugu Desam వాళ్ళే పొందుతున్నారు.
హ్మ్.
సెవెంటీ టు ఎయిటీ ఏంటి, నైంటీ ఫైవ్ నైంటీ పర్సెంట్ వాళ్ళే పొందుతున్నారు.
హ్మ్.
జనసేనకి ఆ ప్రయారిటీ లేదు. ఓకే, మరి జనసేన ఎమ్మెల్యే ఉన్న చోట పరిధిలో జనసేన వాళ్ళకి ఇవ్వాలిగా ప్రయారిటీ, ఇస్తున్నారు అక్కడ.
హ్మ్. హ్మ్. అవును.
అక్కడ వీళ్ళకి పది శాతమే ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును.
మరి అక్కడ అదేమంటే అది రాష్ట్ర వ్యాప్తం అంటున్నారు, రాష్ట్ర వ్యాప్త పాలసీ అంటున్నారు.
హ్మ్.
రాష్ట్ర వ్యాప్త పాలసీలో ఇప్పుడు పవన్ కళ్యాణ్ చెప్పినయే ఓపెన్గా మాట్లాడి, చాటుగా మాట్లాడి మనకి తెలవదు.
అవును. హ్మ్.
ముప్పై మూడు శాతం మనకి నామినేటెడ్ పదవులు అన్నాడు.
హ్మ్.
ఆయనే కదా చెప్పింది, ఎలక్షన్ ముందే కదా చెప్పింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం నలభై దాకా తీసుకోవాలి, కానీ ఇరవై ఒకటికి ఎందుకు కమిట్ అయ్యామంటే మన దగ్గర ఉన్నటువంటి మనుషులు సరైన వాళ్ళు లేరు కాబట్టి, మన వాళ్ళు ఎదగాలంటే ఆ తర్వాత నామినేటెడ్ పదవులు ఇప్పిస్తాను నేను, చంద్రబాబు గారి సమక్షంలోనే చెప్తున్నాను, మనకు ముప్పై మూడు శాతం అన్నారు.
హ్మ్. హ్మ్.
నేను ఆ రోజునే చెప్పా, బాబు గారు ఊ అని కానీ తల కూడా ఊపలేదని.
హ్మ్.
ఇప్పుడు ఏమైంది? మనం ఆ రోజు డిబేట్లో నేను అన్న బాబు గారు ఏమన్నా తల ఊపారా? అవునేను స్టేట్మెంట్ ఇచ్చారా చూడని. లేదు. ఇవాళ ఎంత ఇస్తున్నారు? ఐదు శాతం ఇస్తే ఎక్కువ, పది శాతం ఇస్తే తక్కువ. ఈ స్టేజ్లో ఉంది. బీజేపీకి ఎక్కడుందో తెలియదు.
తర్ తర్వాత కూడా ఇరవై నాలుగు అని ప్రకటించుకున్నారు మధ్యలో, స్వయంగా పవన్ కళ్యాణ్ గారు ప్రకటించారు ఇరవై నాలుగు అని.
మరి అది లేదు.
తర్వాత ఇరవై ఒకటికి వచ్చింది
సీట్ల సంగతి దాంట్లో మళ్ళీ మూడు బీజేపీకి ఇచ్చామంటున్నారు కదా, అది వదిలేద్దాం.
ఇచ్చారు. అదేలే, ఈ వీళ్ళ వరకు ఇరవై నాలుగు వచ్చేస్తాయి మనకని ఆయనే స్వయంగా ప్రకటించారుగా.
ఓవరాల్గా పర్సంటేజీ నామినేటెడ్ పదవుల సంగతి నేను అంటుంది, అప్పుడు అది వదిలేద్దాం.
అదే ఓకే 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 అవునవును థర్టీ త్రీ పర్సెంట్
నామినేటెడ్ పదవుల్లో ముప్పై మూడు ఆయనే చెప్పారు. రెండోది మొన్న ఉగాదికే నాగబాబు ఇది అన్నారు, ఏమైంది నాగబాబుకి మంత్రి పదవి?
మంత్రి పదవి.
మరి అవలేదు కదా అది.
అవును.
అట్లాగే ఇప్పటి వరకు అసలు ఆలోచన ఆ చర్చ కూడా జరగట్లేదు కదా. ఇప్పుడు ఈ అమ్మాయి కేసు అయినా అంతే. బేసిక్గా తెలుగుదేశం లీడ్లో ఉన్నప్పుడు రెండవ పార్టీ వాళ్ళని ఎదగనివ్వదు. ఈవెన్ భారతీయ జనతా పార్టీ అయినా అంతే చేస్తుంది. ఇప్పుడు జాతీయ స్థాయిలో అది మిగతా చోట్ల పొత్తు పెట్టుకున్న చోట జేడీఎస్ ఏమైంది? ఒకప్పుడు జేడీఎస్ ఇస్తే సీట్లు వీళ్ళు తీసుకునేవాళ్ళు, ఇప్పుడు జేడీఎస్ వీళ్ళు ఇస్తే తీసుకోవాల్సి వస్తుంది. నవీన్ పట్నాయక్ ఒకప్పుడు బీజేపీకి ఇచ్చేవాడు, ఇవాళ బీజేపీ అక్కడ ఏకంగా నవీన్ పట్నాయక్ని ఇంట్లో కూర్చోబెట్టి వచ్చేసింది. అలాగే మహారాష్ట్రలో ఏం జరిగింది? శివసేన ఒకప్పుడు ఇరవై సీట్లు ఇస్తే మా దగ్గర ఎమ్మెల్యే క్యాండిడేట్ లేరని అడిగారు బాల్ థాకరే ఉన్నప్పుడు.
అవును.
ఇవాళ రోజున ఆ ఉద్ధవ్ థాకరే బస్టాండ్ బతుకైపోయింది.
అవును.
అంటే ఎవడైతే డామినేటెడ్ ఉంటాడో కూటమిలో ఆ విషయంలో తెలుగుదేశం సక్సెస్. ఎట్లాగా? బీజేపీ దెబ్బ నుంచి తట్టుకుని నిలబడింది ఇన్ని రోజుల పాటు. ఎప్పటికి కూడా బీజేపీని అది తొక్కుతోంది కానీ బీజేపీ దాన్ని తొక్కలేకపోతుంది.
అవును.
అది సమర్థ. అది ఇక్కడ ఒక్క దేశం మొత్తం మీద బీజేపీని కట్టడి చేసిన ఏకైక మగాడు చంద్రబాబు నాయుడే ఇన్ని సంవత్సరాలు కూడా. మిగతా అన్ని చోట్ల బీజేపీ తన భాగస్వామి పక్షాలని బెదరేసి తీసుకునే స్థాయిలో ఉంది, లేదా వాళ్ళని డౌన్ చేసేసి ఎదిగింది, ఎక్సెప్ట్ ఆంధ్రప్రదేశ్.
అది
అది గ్రేటే కదా వాళ్ళు. అలాంటి దాంతో ఈయనేం ఆడతాడు గేము పవన్ కళ్యాణ్?
మరి అదే కదా, అదే కదా. మొత్తం మీద తగ్గారేమో, రాజీ పడి ముందుకెళ్తుందేమో జనసేన, అలాగే అనుకోలేము.
తప్పని పరిస్థితి ఏంటంటే jagan అనేటటువంటి వాడు ఉన్నంత వరకు, jagan చూస్తున్నంతసేపు పవన్ కళ్యాణ్లో ఏదో ఒక రగలుతోని మొగలి పొద పాటలాగా వినబడతా ఉంటుంది లోపల. ఆ కోపం ఉన్నంత వరకు ఆయన తన పార్టీ ఏమైనా, తన కార్యకర్తలు ఏమైనా, తనకేమైనా ఏం నష్టం వచ్చినా పర్లేదు, jagan నాశనం అయ్యేదాకా అది నాశనం చేసే పనిని తను తెలుగుదేశం సహాయంతో చేస్తాడు.
అది
తెలుగుదేశం jagan నాశనం చేయాలి, పవన్ కళ్యాణ్ దానికి సహకరిస్తాడు,
అది jagan నాశనం కోసం, jagan నాశనం కోసం ఆయన నెగ్గకుండా తగ్గుకుంటూ ఉంటారేమో.
ఆ విధంగా చేసుకెళ్తాడు. అసలు లాజిక్ ఏంటంటే ఇక్కడే ఎప్పుడూ కూడా ఇదే తెలుగుదేశానికి కావాల్సింది.
ఉన్నాను.
హ్మ్.
ఎందుకని తెలుగుదేశం ఏమన్నా వైసీపీ నాశనం చేసేయగలుగుద్దా?
హ్మ్.
చెయ్యదు కూడా.
హ్మ్.
ఇక్కడ తెలుగుదేశం వైసీపీ స్ట్రాంగ్గా ఉన్నంత వరకు బీజేపీ ఇక్కడ అడుగు పెట్టలేదు.
హ్మ్.
ఇక్కడ వైసీపీ వీక్ అయిందంటే జనసేన బీజేపీ ఆ ప్లేస్లోకి వస్తే తెలుగుదేశం ఆటలు నడుస్తాయి రేపొద్దున, నవీన్ పట్నాయక్ లాగా అయిపోతుంది,
హ్మ్. అదే కదా! హ్మ్.
బిజు జనతాదళ్ పరిస్థితి అయిపోతుంది,
హ్మ్. హ్మ్.
లేకపోతే అక్కడ శివసేన పరిస్థితి అయిపోతుంది, జేడీఎస్ పరిస్థితి అయిపోతుంది.
హ్మ్. అవును. అవును. హ్మ్. అవును. హ్మ్.
అట్లా రానియరు వాళ్ళు. అందుకని దీన్ని స్ట్రాంగ్గానే ఉంచుతారు.
హుహు. హ్మ్.
వీళ్ళని దెబ్బతీస్తున్నట్టు నటిస్తూనైనా స్ట్రాంగ్గానే ఉంచుతారు వైసీపీని.
హ్మ్. అది. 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 హ్మ్. రైట్. చూద్దాం. మొత్తానికి ఇప్పుడు ఈ కోట వినూత విషయంలో పవన్ కళ్యాణ్ గారి మీద అయితే ఒక అతిపెద్ద మచ్చ, ఒక మరక. ఆయనకి తెలిసే అంత ఇ- ఇన్నాళ్ళు సైలెంట్ గా ఉన్నారు అనేది. బొజ్జల సుధీర్ రెడ్డి విషయంలో మాట్లాడలేదు, నేను చర్చిస్తాను, తొందరపడద్దని చెప్పి ఎంతవరకు తీసుకొచ్చారు అనేది ఇప్పుడు ప్రధానంగా వాళ్ళ నుంచి వినిపిస్తున్న ఆరోపణ. దీన్ని ఎలా సర్ది చెప్పుకుంటారు? జనసేనకి ఇది ఒక రకంగా ఒక షాకింగ్ అంశం, లేదు మాకు సంబంధం లేదంటారు. ఇప్పటికే ఆవిడనైతే తొలగించారు కాబట్టి ఇన్ఛార్జ్గా ఏం జరగబోతున్నాయి తదుపరి పరిణామాలు వేచి చూద్దాం.